నెల్లూరు జిల్లా కావలి పట్టణం రావు నగర్లోని గూగుల్ కిడ్స్ ఇంటర్నేషనల్ పాఠశాలను కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి కావ్య కృష్ణారెడ్డి ఆదివారం ప్రారంభించారు ఎమ్మెల్యే మాట్లాడుతూ విద్యను వ్యాపారంలో చూడకుండా విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దే విధంగా ఉండేలా చూడాలని కోరారు గురువుల బాధ్యత విద్య యొక్క ప్రాముఖ్యతను వివరించారు ఈ కార్యక్రమంలో కావలి కావలిపట్నం టీడీపీ అధ్యక్షులు బుత్తికొండ కిషోర్ బాబు లీగల్ సెల్ నియోజకవర్గ అధ్యక్షులు గుంటుపల్లి రాజకుమార్ చౌదరి ప్రధాన కార్యదర్శి జ్యోతిబాబురావు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పోతుకంటి అలేఖ్య రాష్ట్ర కార్యదర్శి మొగలి కల్లయ్య జిల్లా ఉపాధ్యక్షులు మన్నవ రవిచంద్ర లీగల్ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు పోట్లూరి శ్రీనివాసులు కండ్లగుంట మధుబాబు నాయుడు ఆలా శ్రీను పిల్లలు పేర్లోనే తల్లిని నిర్వర్తన చేస్తూ అధునాతన సాంకేతిక విప్లవంలో సోదరుడు గత ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల నుంచి ఈ గూగుల్ ఫిల్స్ స్కూల్ నడిపినందుకు కావల్లో అందులో ముఖ్యంగా కావల్లో అభయ తీసుకురావాలంటే చాలా కష్టమైన తరుణంలో ఇక్కడ నిర్వహించినందుకు సోదరుడికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమానికి ఇచ్చేసిన సోదరి మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అలెక్క గారు బాబురావు గారు కోర్టు శ్రీనివాసులు గారు అదేవిధంగా ఎంగళకొండ బదుబాబు నాయుడు గారు గుర్తుకొండ కిషోర్ గారు మల్లారు రవిచంద్ర గారు సింధు గారు మెడశాయి గారు తలగై గారు పల్లయ్య గారు అదేవిధంగా ఆలాసిలు వెంకటేశ్వర్లు అందరు తదితరుల అందరూ కూడా మల్లికార్జున అందరి తదితరులు కూడా పేరుపై ధన్యవాదాలు తెలియజేస్తూ కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు అభిమానులు జనసేన బీజేపీ నాయకులు అందరూ కూడా ఇక్కడికి విచేసి మన సోదరుణ్ణి ఆశీర్వదించడానికి ఉద్దేశం మిమ్మల్ని అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ అంటే అయితే ఒక వ్యక్తి మన ఊరు బిడ్డ మన ప్రాంత బిడ్డ మన అందరిలో తెలిసే బిడ్డ ఒక వ్యవస్థ నడిపేటప్పుడు అందరం కూడా చేయి పట్టుకుని నడిపించగలిగితే ఆ ధైర్యాన్ని ఇవ్వగలిగితే ఆ ధైర్యంతో అతను ముందుకు పోగలిగితే ఒక సమాజాన్ని మార్పు రావడానికి తన వంతు తను నిజాయితీగా పనిచేయగలదు కాబట్టి ఇంతమంది ఆశీస్సులు ఇవ్వడానికి వచ్చిన మన ప్రతీని అభినందిస్తూ ముఖ్యంగా కావల్లో నేను ఎక్కడో సిటీస్లో చూశాను ఎంప్లాయీస్ బయటికి వెళ్తూ ఫారిన్ లో కావచ్చు లేదంటే సిటీస్లో పిల్లల్ని బాధ్యపడుతున్న ఇద్దరు కూడా ఉద్యోగాలు చేసే తరుణంలో తన టిప్స్ని కాపాడుతున్నదానికి ఒక సెక్యూరిటీ ప్లేస్గా ఆటపాటలు చదువు రెండు కూడా ఒకే ఒక్కసారిగా ఈ అందించేందుకు చాలా పట్టణాల్లో జరిగేటువంటి దాన్ని కావుగా తీసుకొచ్చి ధైర్యంగా పెట్టి నేనున్నాను మీ బిడ్డలు రక్షించడానికి ధైర్యాన్ని ఇచ్చి గుగుల్ క్రిప్స్ వ్యవస్థను ఏర్పాటు చేసిన ప్రతిని మరొకసారి అభినందిస్తూ ఒకటే మన సనాతన ధర్మంలో మాతృదేవోభవ పుతుర్ దేవోభవ ఆచార్య దేవాలి తండ్రిని గురువుని దేవుడితో పోలుస్తాం తల్లి జన్మనిస్తే జన్మనిచ్చిన బిడ్డకి గుడి గుడి నడకల దగ్గర నుంచి జ్ఞానాన్ని పెంచుతూ నడిచే విధానాన్ని పెంచుతూ క్రమశిక్షణ పెంచుతూ కష్టాన్ని దిగమిండి బిడ్డని పెంచేవాడు తండ్రి అందుకనే తండ్రిని రెండో స్థానం మూడు తల్లి తండ్రులు మాటలు నేర్పితే జ్ఞానాన్ని పెంచేవాడు గుణం తల్లి తండ్రుల కంటే కూడా తల్లి తండ్రిలో బట్టలు కొట్టించే నుంచి అందంగా అలంకరించే కానీ స్కూల్కి పంపించే వరకు తల్లిదండ్రులు తీసుకుంటే కూర్చున్నటువంటి విద్యార్థికి ఎలా పాఠం చెప్పాలి ఎలా బిడ్డకి అర్థమయ్యే విధంగా చెప్పాలి ఎదిగే వయసు అర్థం కాని వయసు ఆలోచన శక్తి లేని వయసు నొప్పిని కూడా బాధను కూడా చెప్పుకోలేని చిన్న కిడ్స్కి చదువును చెప్పడం అంటే చాలా కష్టమైనటువంటిది అటువంటి ఆచార్య వృత్తిని తీసుకుని ఈ రోజున ఈ కావుల్లో ఈరోజు చేస్తున్నందుకు అభినందిస్తూ ఆచార్యుని యొక్క గొప్పతనం పుస్తకాల్లో ఉండే పార్టీ అంశాలనే కాకుండా ప్రకృతిలో జరిగే అంశాలన్నిటిని కూడా పిల్లలకి నడపడం పిల్లలకి నేర్పటం అన్నీ చేస్తున్నటువంటి వాళ్ళే గొప్ప వ్యక్తులు మనందరం కూడా మన బిడ్డలకి చదువుతో పాటు జ్ఞానాన్ని నేర్పాలి చదువుతో పాటు సంస్కారం నేర్పించి దేవుడి యొక్క జ్ఞానం మూడో సంవత్సరం నుంచి బిడ్డకు వస్తుంది అప్పటి వరకు జన్మ యొక్క కదలికలు ఆ బిడ్డలో ఉంటాయి అందుకని మూడు మూడు సంవత్సరాల వరకు తాము ఏమి చేసిందో కూడా పది రోజుల చదువుతా కూడా గుర్తు చేయలేదు మన హిందూ సాంప్రదాయం కావచ్చు సనాతన ధర్మం కావచ్చు అన్ని రకాల మతాలు కావచ్చు మూడు సంవత్సరాల వరకు ప్రతి బిడ్డకు కూడా గత ఉంటాయని మూడు సంవత్సరాల తర్వాతనే ఆ బిడ్డలో ఈ కాలానికి సరిపోయినటువంటి సమాచారాన్ని బ్రెయిన్ ఎక్కువ ఉందని అక్కడి నుంచే ఈరోజు ప్లే స్కూల్ స్టార్ట్ అవుతుంది ఇక్కడి నుంచి వాళ్ళు నేర్చుకుంటున్నారు ఇదే దశలో మీరందరూ కూడా మన బిడ్డలకు నేర్పాల్సింది మంచి సత్సంగం మంచి వృత్తి యొక్క పరిచయం మన బిడ్డకి ఒక మన బిడ్డతో నడుస్తూ మన బిడ్డకి మంచి నచ్చదాలను నేర్పే బిడ్డ ఉండాలి మన బిడ్డ ఏదైనా తప్పుదారి పడుతుంటే పక్కన ఉన్న బిడ్డ ఇది తప్పు మన అమ్మ నాన్న తెలిస్తే బాధపడతారు మన గురువుకి తెలిస్తే బాధపడతారని చెప్తే ఒక్క సత్సంగం మన పక్కన ఉంటే ఒక్క మంచి మిత్రుడు మన పక్కన ఉంటే మన జీవితం ఆకాశం అంతేగడానికి అవకాశం ఉంటుంది అందుకే వివేకానంద ఒక విషయం చెప్పారు మన బిడ్డల జీవితం ఒక నీటి బొట్టు లాంటిది మన బిడ్డల జీవితం ఒక నీటి బొట్టు లాంటిది ఒక సలసల కాగే రాయి మీద ఒక వాన చురుకు పడితే పట్ట వెంటనే రావిలైపోతుంది అదే చురుకు ఒక చెట్టు మొక్క మొదట్లో పెడితే ఆ చెట్టు చిగురిస్తుంది ఆ చెట్టు మానవుతుంది అంటే రూపాంతరం పడే క్రమాన్ని బట్టి చేసే స్నేహాన్ని బట్టి దాని విలువ పెరుగుతుంది అనే దానికి అదే ఒక చులుకు సముద్రంలో ఉండే ముత్యపు చెప్పల్లో పడితే సముద్ర ఉప్పు నేలలో ఉన్న ముచ్చప్ప చెప్పలు వర్షపు నీటి బొట్టు తీయని నీటి పెట్టు ఆ ముచ్చపు చెప్పలో పెడితే అది ముత్యమవుతుంది మన బిడ్డలో కూడా ముత్యంగా రావాలంటే మంచి మిత్రుణ్ణి తల్లిదండ్రులుగా గురువులుగా మనందరం కూడా సహచర్యాన్ని ఇవ్వాల్సిన బాధ్యత గురువుల మీద అదేవిధంగా తల్లిదండ్రుల మీద ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజు ఉన్నటువంటి కాంపిటేటివ్ యోజనలో మనందరం కూడా బిడ్డల్ని పక్క వాళ్ళతో పోల్చి వాళ్ళు చదువుకొని సంపాదిస్తున్నాడనే లక్షణాలు కాదు ఇప్పుడు మనం ఏర్పాల్చింది పదహారు సంవత్సరాల నిండింత వరకు వాళ్ళ దశ అంతా కూడా సెకండరీ ఎడ్యుకేషన్ పరిపక్వత లేని దశ ఎప్పుడైనా జ్ఞానం రావాలంటే పరిపక్వత దశ నుంచి కౌమాన్య దశకి రావాలి దాన్ని ఇంటర్మీడియట్ దశ అంటారు డిగ్రీ అంటే అర్థం గ్రాడ్యుయేట్ అంటే అర్థం మెచ్యూరిటీ అంటే పరిపక్వత దశ రావాలంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండాలి అందుకనే తల్లిదండ్రులుగా ఈ ఇంటర్మీడియట్ దశలో ఈ ఫిల్మని దశలో పిల్లలకి శరీర ద్రౌత్వాన్ని పెంచేందుకు పిల్లలు శారీరకంగా దృఢత్వాన్ని మానసిక దృఢత్వాన్ని పెంచేందుకు తల్లిదండ్రులుగా మనం మన ఇంట్లో సమస్యలు బిడ్డల దాకా రానివ్వకూడదు మన ఇంట్లో ఉండే తగాదాలు బిడ్డలకు తెలియనివ్వకూడదు తల్లిదండ్రులు వచ్చే గిల్లె కజ్యాలు బిట్టలకి తెలియనివ్వకూడదు వాళ్ళకి తెలిసే ఆలసిందల్లా మనం నవ్వుకునే నవ్వులు చూడాలి మనం ఆనందంగా ఉండే చూడాలి మనం వాళ్ళని ఎంకరేజ్ చేయాలి రేపటి రోజున మా జీవితాలు కూడా ఇలా నవ్వుతూ ఉండాలి అంటే మేము కూడా ఇలా ఉండాలని మనల్ని ఇన్స్పిరేషన్ తీసుకునే విధంగా చాలా మంది ఇళ్ల తల్లిదండ్రులు ముందు చూపిస్తున్నారు దశ వాళ్ళకి ఏం నేర్చుకోతామో అదే పిల్లలు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ రోజున నేను అంటున్నాను కాదు ఈ రోజున వివాహ వ్యవస్థ మీద ముప్పై సంవత్సరాల పెళ్లి చేసుకోవడానికి ఆడపిల్లలు మగపిల్లలు ముందుకు రావడం లేదంటే సరి కుటుంబంలో జరిగిన అంతర్గత